బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు అందం. ఒక ఊరిలో పద్మ, పార్వతి అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. పద్మ తెల్లగా ఉంటుంది, పార్వతి నల్లగా ఉంటుంది. పద్మ తాను తెల్లగా ఉంటానన్న గర్వంతో పార్వతిని చిన్న చూపు చూసేది. అయినా పార్వతి పట్టించుకునేది కాదు. ఒక రోజున పద్మ పార్వతిని మరింత బాధ పెట్టాలని, పాపం ఆ దేవుడు నాలో కొంత అందాన్నైనా నీకిచ్చి ఉంటే ఎంతో బాగుండేది అంది జాలి నటిస్తూ. పార్వతి తల అడ్డంగా తిప్పి, నా ఒంటి రంగు నలుపు, అందులో చుక్కంత తీసి నీ బుగ్గన పెడితే నీ అందం రెట్టింపు అవుతుంది. కానీ నా బుగ్గన తెల్ల చుక్క ఉంటే నా ముఖం అసహ్యంగా మారుతుంది. కాబట్టి మార్చుకునేందుకు నా అందం నీకు పనికొస్తుంది, కానీ నీ అందం నాకు పనికిరాదు అంది పార్వతి. ఇతరులకు ఉపయోగపడటమే అందం అని గ్రహించింది పద్మ. ఆ తరువాత పద్మ పార్వతిని ఎగతాళి చేయడం మానుకుంది. అప్పటి నుంచి పద్మ పార్వతితో స్నేహంగా ఉంటుంది. కథ నచ్చితే like చేయండి, share చేయండి, subscribe చేయండి. Thank you so much.